శాంతి భద్రతలను నిరంతరం పర్యవేక్షించే క్రమంలో భాగంగా ఎప్పటికప్పుడు కార్డన్ సెర్చ్లు, నాకాబందీలు జరుగుతున్నటువంటి విషయం విదితమే. నూతనంగా ఎస్పీగా బాధ్యతలు చేపట్టినటువంటి ఎల్ సుబ్బరాయుడు గారి నేతృత్వంలో వారి ఆదేశాల మేరకు ఇవాళ Tirupati జిల్లా వ్యాప్తంగా కూడా ఈ నాకాబందీలు నిర్వహిస్తూ ఓవైపు అక్రమ మద్యం తరలింపు, అలాగే గంజాయి తరలింపు మీద, గంజాయిని అక్రమ రవాణా మీద ఉక్కుపాదం మోపుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ Tirupati లో ఎక్కడ చూసినా నాకాబందీ నిర్వహిస్తున్నారు. ఇదే క్రమంలో Tirupati east police station C I Maheshwar Reddy గారు మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఇవాళ గంజాయి అక్రమంగా తరలిపోతుందని చెప్పి ఉవ్వెత్తున రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా దీని మీద పెద్ద ఎత్తున నిరసన గళం వినిపిస్తూ ఉన్నారు. కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు గారు కూడా గంజాయి అక్రమ నిషేధాన్ని, అక్రమ తరలింపుని నిషేధించాలని చెప్పి ఉక్కుపాదం మోపుతామని కూడా తెలియజేశారు ఈ మధ్యకాలంలో. ఈ క్రమంలో ఇక్కడ వాహనాలన్నింటినీ కూడా తనిఖీ చేస్తున్నారు. ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారు, ఏ ఏ టైం నుంచి ఏ టైం దాకా ప్రత్యేకంగా వాహనాల తనిఖీ ఉంటుంది, కాస్త తెలియజేస్తారా?
ప్రత్యేకంగా మన కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఎస్పీ సుబ్బరాయుడు సారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత Tirupati పట్టణంలో మరియు జిల్లాలో విజిబుల్ పోలీసింగ్, బేసిక్ పోలీసింగ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రతినిత్యము బీట్స్ పెంచడము, ఈ బీట్స్లో ఓపెన్ బూజింగ్ అయితేనేమి, ట్రబుల్ మంగర్స్ని అయితేనేమి, గాంజా తీసుకునే వాళ్ళ విషయంలో అయితేనేమి, ఈ ఎంవీ యాక్ట్ అంటే వాహనాలు విపరీతంగా వాటి సైలెన్సర్ మార్చడము, వాటి షేప్ మార్చడము, ఈ విధంగా సౌండ్ చేసుకుంటూ పోయే వాటి విషయంలో అయితేనేమి ప్రత్యేక దృష్టి పెట్టాడు. ఇందుకోసం ప్రత్యేక దళాలను కూడా మా సిబ్ స్టేషన్కు ఇస్తున్నారు. అందులో భాగంగా ఈ దినము ముఖ్యంగా జిల్లా మొత్తం విజిబుల్ పోలీసింగ్లో వెహికల్ చెకింగ్, వాహనాలను చెకింగ్ చేయడం జరిగింది. ఈ వాహనాల చెకింగ్లో జరుగుతూ ఉన్నది. ఇంకా భాగంగా ఈ డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు అయితేనేమి, లేకుంటే ఈ సైలెన్సర్స్ మార్చిన వాళ్ళు అయితేనేమి, అదే మాదిరి ఈ వాహనాలలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు అంటే ముఖ్యంగా ఈ ఐడి లిక్కర్ అయితేనా లేకుంటే గాంజా అయినా వీటి విషయంలో ప్రత్యేక తనిఖీలు చేపట్టాం. సారు డెకాయ్ టీమ్స్ కూడా పెట్టారు, అన్ని పార్టీలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అని. ఇందులో భాగంగానే ఈ మధ్యనే Tirupati ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఇద్దరు వ్యక్తుల నుంచి పదహారు కేజీల గాంజా స్వాధీనం చేసుకోవడం అయింది. అదే మాదిరి గూడూరులో కూడా స్వాధీనం చేసుకోవడం అయింది. ముఖ్యంగా ప్రజలకు తెలియజేసేది ఏమంటే, ఎటువంటి చట్టపరిధిలో లేని చర్యలు చేపడితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు సారు. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతమైన పౌరునిగా ఉండాలి. ఈ గాంజా జోలికి పోకూడదు. కన్జ్యూమర్గా మారినా కూడా వాళ్ళకి ఫస్ట్ సారి కౌన్సిలింగ్ ఉంటుంది, రెండోసారి కేసులో నమోదు చేయడం అవుతుంది. ఈ గాంజా సప్లై చేసే వారి మీద ప్రత్యేకంగా టీమ్స్ పెట్టాడు సారు. వాటి విషయంలో కూడా మేము గట్టిగా ఇది చేస్తున్నాం. ప్రజలు కూడా ఇటువంటివి ఏవైనా వారి దృష్టికి వస్తే మా పోలీసు వన్ జీరో జీరో నెంబర్కు ఫోన్ చేసి తెలియజేస్తే ఈ సమాజంలో మార్పు కోసం ఇలాంటి చేసే అసాంఘిక శక్తులకు భయం పుట్టే విధంగా ప్రజలు సమాచారం ఇవ్వాలి. మా ఎస్పీ గారు సిద్ధంగా ఉన్నారు దీని మీద చర్యలు తీసుకోవడానికి. ప్రత్యేకంగా రాత్రి నిఘా పెంచడమైంది. దొంగతనాలు జరగకుండా, ఈ ట్రబుల్ మంగర్స్ నైట్ పూట తిరగకుండా సపరేట్గా దృష్టి పెట్టారు. కట్టుదిట్టమైన శాంతి భద్రతల కోసం చర్యలు తీసుకుంటున్నారు సారు. బేసిక్ పోలీస్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. మేము అందులో భాగంగా సారు ఎంత పని చెప్పినప్పటికీ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అర్ధరాత్రి దాటిన తర్వాత అలాగే రైల్వే ట్రాకుల పైన కానీ, అలాగే శ్రీనివాస సేతు వారధి ఉంది. ఇక్కడ నుంచి మనకు బస్ స్టాండ్ నుంచి దాదాపు కపిలతీర్థం వరకు ఉండేటటువంటి శ్రీనివాస సేతు మీద కూడా ట్రిపుల్ రైడింగ్ వెళ్తూ ఉంటారు, ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు, విపరీతమైన శబ్దాలతో ధ్వనులతో రేసింగులకు కూడా కొంతమంది పాల్పడుతూ ఉంటారు. గంజాయి సేవించడం కూడా రైల్వే ట్రాక్ల మీద ఎక్కువగా చూస్తూ ఉంటాం. బ్లిస్ లాంటి ఆ హోటల్ పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఉందని చెప్పి ప్రజల్లో ఒక బలమైనటువంటి ఒక వాదన ఒకటి ఉంది. దాని మీద కూడా ఆ ప్రాంతాల్లో కూడా ఏమైనా ఏర్పాట్లు చేశారా? భద్రత ఏమైనా పెంచే అవకాశం ఉందా?
మీరు చెప్పే విషయాలన్నీ గతంలో, ఇప్పుడు మీరు పరిశీలిస్తే శ్రీనివాస సేతు మీద ఎలాంటి బర్త్డే ఫంక్షన్ జరిపేది కానీ వాహనాలు రైడింగ్ చేసేది కానీ లేదు. అదే మాదిరి బస్టాండు పరిసర ప్రాంతాల్లో, బస్టాండ్లో మరియు రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ఈ మధ్య ప్రత్యేక దళాలతో మరియు లోకల్ సిబ్బందితో నిఘా వేసి ఈ అరాచక చర్యలకు, ఈ అక్రమ చర్యలకు పాల్పడే ప్రతి ఒక్క వ్యక్తిని పోలీస్ స్టేషన్ తీసుకురావడం, వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడం, ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడం, ఫోటోగ్రఫీ తీసుకోవడం, వాళ్ళను మేము నెక్స్ట్ ఫర్దర్ ఇలాంటి చర్యలు చేయకుండా బౌండ్ ఓవర్ కేసెస్ చేయడము, వాళ్ళ మీద ప్రత్యేక నిఘా పెట్టడము చాలా ఎక్కువైంది. ఈ మధ్య మీరు చూస్తే అటువంటి సంఘటనలు చాలా ఒక ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోయిందని సగర్వంగా చెప్తున్నాం.
మద్యం సేవించి వాహనాలు నడపడంలో అనేక మంది పట్టుబడుతూ ఉంటారు. ఈ పట్టుబడినటువంటి క్రమంలో మొదటిసారి పట్టుబడితే శిక్ష విధించేటట్లుగా ఉందా, లేదంటే ఫైన్ వేసి మాత్రం వదిలేస్తారా? దీనికి దశల వారీగా ఏమైనా శిక్షను పెంచేటటువంటి అవకాశాలు ఉన్నాయా? ఏ విధంగా ఉంటుంది? కొత్తగా క్రిమినల్ యాక్ట్ను కూడా ఈ మధ్య అందుబాటులోకి తీసుకొచ్చారు, అందరికీ అవగాహన కూడా కల్పిస్తున్నారు. దీని మధ్య కొత్తగా వచ్చిన క్రిమినల్ చట్టాలు వీటి మీద ఏ విధమైనటువంటి ప్రభావం చూపిస్తాయి?
డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులలో ప్రస్తుతము ఫైన్ వేస్తే పదివేల రూపాయలు ఫైను. కాబట్టి యువత ఎవరైనా సరే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినప్పుడు వాళ్ళకు పదివేల రూపాయలు ఫైను. రెండవసారి మళ్ళీ అదే చర్య చేస్తే వాళ్లకు శిక్ష పడే అవకాశం కూడా ఉంది. మేజిస్ట్రేట్ గారు శిక్షలు కూడా వేస్తున్నారు. కాబట్టి ఎవరే కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. చేసి వారికి కానీ ఇతరులకు కానీ హానికరం చేసే విధంగా తిరగకూడదు అనేది పోలీసు ముఖ్య ఉద్దేశం. అదే మాదిరి కొత్తగా బిఎన్ఎస్ఎస్ చట్టాలు వచ్చాయి. ఇందులో ఒక కంప్లైంట్కు చాలా విధంగా ఉపయోగపడే విధంగా ఉంది. ఇది డిజిటల్ యుగము. డిజిటల్ యుగంలో డిజిటల్ ఎవిడెన్స్ తీసుకునేకి, డిజిటల్ సాక్ష్యం తీసుకునేకి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేరం చేసిన వ్యక్తి ఇంత ముందు మాదిరి ఎక్కువ రోజులు ప్రొలాంగ్ చేసే విధంగా లేకుండా ఇమీడియట్గా ట్రయల్ నడిపి శిక్షించే విధంగా ప్రస్తుత కొత్త చట్టాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి పౌరుడు దీన్ని గమనించి నేర పరిధి లేకపోకుండా సక్రమైన మార్గంలో జీవించాలని కోరుకుంటున్నాం.
సెల్ ఫోన్లు పోగొట్టుకుంటే కూడా దాన్ని ప్రత్యేకంగా ఒక యాప్ని తీసుకొని వచ్చి భారీ ఎత్తున ఈ మధ్య సెల్ ఫోన్లన్నీ రికవరీ చేశామని కూడా నూతన ఎస్పీ మన సుబ్బరాయుడు గారు ఈ మధ్య ప్రకటించినటువంటి నేపథ్యంలో సీసీ కెమెరాలు ఇక్కడ ప్రత్యేకించి మీరు ఈస్ట్ పోలీస్ స్టేషన్లో సిఐగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు కాబట్టి కమాండ్ కంట్రోల్ సిస్టమ్ కానీ ఇక్కడ బస్ స్టాండు, రైల్వే స్టేషన్ మీ పరిధిలోకి వస్తాయి కాబట్టి సెల్ ఫోన్లు ఎంతమంది పోగొట్టుకుంటారో ఆన్ అండ్ యావరేజ్లో ప్రతిరోజు కంప్లైంట్స్ ఏమన్నా వస్తాయా, ఏ విధంగా ఉండొచ్చు సెల్ ఫోన్ల రికవరీ శాతం?
ఈ సెల్ ఫోన్లు చాలామంది భక్తులు ఎంతో దూర ప్రయాణం చేసి అలసిపోయి వస్తారు. వాళ్ళు వచ్చి రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, మరి శ్రీనివాసం విష్ణునివాసం అని దేవదేవుని కౌంటర్స్ ఉన్నాయి. అక్కడ అలసిపోయి సెల్లులు అక్కడ ఛార్జింగ్ పెట్టి నిద్రపోతున్నారు. దీన్ని అదునుగా తీసుకొని కొంతమంది వ్యక్తులు సెల్ ఫోన్లు తస్కరించే అవకాశం ఉంది. మేము ప్రత్యేకంగా బీట్లు వేసాం దానికోసం. ఎవరిని నిద్రపోనికోకుండా వాళ్ళ సెల్లులు వాళ్ళు కాపాడుకునేట్లా, అక్కడ అనుమానాస్పదమైన వ్యక్తులు ఎవరైనా సరే, అంటే దేవుని దర్శనానికి కాకుండా వేరే విధంగా ఉన్న ప్రతి వ్యక్తి మీద నిఘా పెడుతున్నాం. సెల్ ఫోన్లు పోకోకుండా ఇది చేస్తున్నాం. ఒకవేళ సెల్ ఫోన్లు పోతే మొబైల్ హంట్ అని ఒక యాప్ ఉంది, సెర్చ్ యాప్. దాని ద్వారా మేము ఎప్పటికప్పుడు వాటిని ఫిర్యాదులన్నీ నమోదు చేసుకొని సెర్చ్ చేసి, ఈ మధ్యనే కొత్తగా వచ్చిన ఎస్పీ సుబ్బరాయుడు సారు ఐదు వందల సెల్ ఫోన్లు ప్రజలకు ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎప్పటికప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వారి వారి సెల్ ఫోన్లను జాగ్రత్త పరచుకోవడంలో పోలీసు భాగం చేసే విధంగా దాన్ని సపరేట్ అయిన నిఘా పెడుతున్నాం. వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటున్నాం. దొరికితే దొంగలు దొరికితే ఇమీడియట్గా కేసు కట్టి రిమాండ్ చేస్తున్నాం.
విపరీతమైన మూత మోగిస్తూ తిరిగేటటువంటి బైక్ రైడర్స్కి కానీ, అలాగే గంజాయి సేవించే వారికి కానీ, ఈవ్ టీజింగ్లకు కానీ ఈ ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో మీరు సిఐగా వారికి ఇచ్చేటటువంటి సూచనలు ఏంటి, యువతకు ఏ విధమైనటువంటి విజ్ఞప్తి చేస్తారు సార్?
యువత చాలామంది సక్రమార్గంలో ఉన్న కొంతమంది పెడమార్గంలో నడుస్తున్నారు. వారు నైట్ లైఫ్ పెరిగింది. నైట్ లైఫ్ పెరగడం వల్ల వాళ్ళల్లో నేర ప్రవృత్తి పెరిగే అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశంతో మా కొత్తగా వచ్చిన ఎస్పీ సారు ఎవ్రీడే మాకు ఒక పది మంది స్పెషల్ పార్టీ ఇస్తారు. వాటిని బేస్ చేసుకొని ఈ వాహనాలు ఎక్కడైతే వైలేషన్ చేస్తారో వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి తీసుకురావడం, కౌన్సిలింగ్ చేయడము, ముఖ్యంగా కౌన్సిలింగ్, వీరు ఎందుకు ఆ విధంగా తిరుగుతున్నారు, దీనివల్ల వాళ్లకు ఒక్కసారి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైతే వాళ్ళ జీవితాంతం వెంటాడుతుంది. ఒక నేరంలో పాల్గొంటే వాళ్ళ మీద నేర చరిత్ర పెరుగుతుంది. వీళ్ళు ఎక్కడికి పోయినా సీసీటీఎన్ఎస్ ద్వారా వాళ్ళ పేరు నమోదు దాంట్లో ఎంటర్ చేస్తేనే ఇలా ఎన్ని కేసులు ఉన్నాయనే టెక్నాలజీ ఇప్పుడు వచ్చింది. కాబట్టి యువత ఎట్టి పరిస్థితుల్లో నేర ప్రవృత్తిలో కానీ నేరం చేయడానికి కానీ సాహసించదండి. వీరి జీవితం దానితో ముడిపడి ఉంది. వారి జీవితం బాగుండాలంటే ఖచ్చితంగా ఎక్కడే కానీ నేర ప్రవృత్తిలో ఇన్వాల్వ్ కాకూడదు. యువత ఇది గమనించాలి.
ధన్యవాదాలు సార్. మొత్తం మీద నూతన ఎస్పీగా నియమితులైనటువంటి మన Tirupati జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు ఎల్ సుబ్బరాయుడు గారు. వారి నేతృత్వంలో వారి ఆదేశాల మేరకు ఇక్కడ నాకాబందీ Tirupati జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. మరోవైపు యువత నేర ప్రవృత్తికి పాల్పడితే వారికి జీవితం మొత్తం ఎఫ్ఐఆర్ కనుక ఓపెన్ అయితే వారు ఎటువంటి ఉద్యోగాలు పొందలేక జీవితం అగమ్య గోచరంగా మారి తల్లిదండ్రులకు క్షోభను మిగిల్చే వారు అవుతారు. కాబట్టి యువత నేర ప్రవృత్తిలోకి దిగకుండా వారు సక్రమమైన మార్గంలో పయనిస్తూ వారి జీవితాన్ని చక్కదిద్దుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించేలా వారి యొక్క జీవితం నడవాలని చెప్పి కూడా Tirupati east police station C I Maheshwar Reddy గారు తెలియజేస్తున్నారు. ఇది వరల్డ్ SITI FOCUS. మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.